రామాయంపేట పట్టణంలో మహిళా శిశు దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ అలీంకో సంస్థ ఆధ్వర్యంలో ఉచిత బ్యాటరీ ఎంపిక కృత్రిమ అవయవాల కొరతల కోసం శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా శిశు సంక్షేమ అధికారి హైమవతి మాట్లాడుతూ దివ్యాంగుల కోసం ఉచిత పరికరాల కోసం దివ్యాంగుల శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దివ్యాంగుల ఉచిత పరికరాల కోసం ఈరోజు రామాయంపేటలో ఈ ప్రాజెక్టు కింద ఉన్న ఏడు మండలాల దివ్యాంగుల శిబిరాన్ని నిర్వహించి వారి నుంచి దరఖాస్తు పత్రాలను తీసుకోవడం జరుగుతుందన్నారు.
నిర్వహించడం జరిగింది. వీళ్ళకి ఉచితంగా ఎవరైతే అర్హులు ఉంటారో ఉచితంగా try battery tricycle tricycle అంధులైనట్లయితే వాళ్ళకి చేతి కర్ర, తర్వాత వీల్ చైరు, ఎవరికి ఏది ఎలిజిబిలిటీ ఉంటే దాని ప్రకారం ఉచితంగా అలింకో సంస్థ ద్వారా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా టైఅప్ అలింకో సంస్థ వారిని క్యాంప్ అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మనకి సహకరిస్తూ వాళ్ళ క్యాంపు నిర్వహిస్తున్నారు. రేపు నర్సాపూర్లో ఉంటుంది ఇదే క్యాంపు. అక్కడ కూడా ఆరు మండలాలకు సంబంధించి క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఎలిజిబుల్ వాళ్ళందరినీ కూడా సర్టిఫికెట్స్ ఆధారంగా వెరిఫై చేసి వాళ్ళ అంగవైకల్యాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన పరికరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉచితంగా పంపిణీ, తర్వాత మళ్ళీ క్యాంపు పెట్టి ఇవ్వడం జరుగుతుంది.
రోడ్డు పాలు అవుతున్న సందర్భంగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వికలాంగుల పైన ఎంతో శ్రద్ధ తీసుకొని వికలాంగులకు ఏదో సహాయం చేయాలని ఆయన దృక్పథంతో వేరే స్వచ్ఛంద సంస్థను పిలిపించి మాకు కాళ్ళు లేని వాళ్ళ కాళ్ళు పెట్టి ఏర్పాటు చేయటం, చేతులు లేని వాళ్ళకి చేతులు ఏర్పాటు చేయటం, ట్రై సైకిళ్ళు, బ్యాటరీ సైకిళ్ళు మరియు మొదలగునవి వివిధ సంకకర్రలు, చెవిటి వాళ్లకు మిషన్స్, ఇయర్ ఫోన్స్ ఇవన్నీ సౌకర్యాలు కల్పించినందుకు మన జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు. మరియు మరియు అందులో భాగంగా మేమందరం కూడా ప్రతి గ్రామం నుండి, ప్రతి మండలం నుంచి వికలాంగులందరం తరలి వచ్చి సద్వినియోగం పరుచుకున్నందుకు కూడా మాకు డి డిడబ్ల్యూఓ మేడం గారికి కూడా ధన్యవాదాలు. మా కార్పొరేషన్ వికలాంగుల కార్పొరేషన్ లో పనిచేస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇంకో విషయం ఏంటంటే ప్రెస్ ముందు మీకు విన్నవించటం ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలంలో మాకు దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు పరచటం చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి సుప్రీంకోర్టు దాని ద్వారా మాకు వచ్చే ఎలక్షన్లో స్థానిక సంస్థ ఎలక్షన్లో వార్డు మెంబర్ పై స్థానిక సర్పంచ్ ఎలక్షన్లో సర్పంచ్ స్థానం నుంచి వార్డు మెంబర్ స్థానం కూడా కల్పించవలసిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అధ్యక్షులు కలెక్టర్ మేడం గారు శ్రద్ధ తీసుకొని వికలాంగులకు ఈ పరికరాలు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఏదైనా కానీ వికలాంగులకు ఎక్కడ పోయినా ఏది పట్టించుకోలేరు. ఇప్పుడు పట్టించుకొని మరీ పిలిచి మరీ వాళ్ళు వేదిక పెట్టి మమ్మల్ని రప్పించి చేపిస్తున్నారు, బాగా పట్టించుకుంటున్నారు. మరియు అందరికీ ప్రతి ఒక్క వికలాంగులు వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.